హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక సాడ్ సాడ్ అంటే సాడ్ సంఘటన గురించి మాట్లాడడానికి వచ్చాను. ఎలాంటి సాడ్ సంఘటన అంటే, ఒక కన్న తల్లి తన ముగ్గురు పిల్లల్ని చంపేసిన సంఘటన. ఎంత దారుణం అంటే, మరొక వ్యక్తి కోసం తన కన్న బిడ్డలని అతి దారుణంగా చంపిన సంఘటన చోటు చేసుకుంది. విషయాల్లోకి వెళ్తే, రజిత నూనె, ఆమె పేరు రజిత నూనె లావణ్య. ఈమె అవుచింతల చిన్నయ్య అని చెప్పి 2013లో పెళ్లి జరిగింది. తరువాత ఈమె సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు ఈమెకి మ్యారేజ్ అయింది. ఈమెకి చాలా ఏజ్ గ్యాప్ ఉంది. ఈ చిన్నయ్య అనే చేసుకున్న ఆయనకి చాలా ఏజ్ గ్యాప్ ఉంది. అయితే ఏం జరిగిందంటే, ఈమె పెళ్ళైన తర్వాత అంతా బాగానే ఉంది, సెట్ రైట్. ఈమెకు ముగ్గురు పిల్లలు పుట్టినారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు. వాళ్ళు వచ్చేసి సాయి కృష్ణ, మధుప్రియ అండ్ గౌతమ్. సాయి కృష్ణ పెద్దవాడు, మధుప్రియ అమ్మాయి మిడిల్, అండ్ గౌతమ్ వచ్చేసి 8 ఇయర్స్. వీళ్ళది వచ్చేసి ప్రాపర్ వచ్చేసి Medakpalli village, Talakondapalli mandal, Rangareddy district. Medakpalli village వచ్చేసి వీళ్ళది తలకొండపల్లి మండల్, రంగారెడ్డి డిస్టిక్లో ఉండేవాళ్ళు వీళ్ళు. వీళ్ళు వచ్చేసి Ravendra colony, Biranguda, Ameenpur village. 3 ఇయర్స్గా చెన్నై వర్క్ డాస్. ఇప్పుడు ఆయన వర్క్ ఏదైతే చేస్తున్నాడో, ఆయన వాటర్ ట్యాంకర్ నడిపేవాడు. అతను ఆ చెన్నై ఎవరు లావణ్య, ఇప్పుడు ఈ ఎవరైతే చంపినారో వాళ్ళ హస్బెండ్ వచ్చేసి వాటర్ ట్యాంకర్ నడిపేవాడు. అయితే ఈ వాటర్ ట్యాంకర్ నడుపుతుంది ఎంత బాగానే ఉంది, సెట్ అయినప్పుడు అప్రాక్సిమేట్గా కొన్ని రోజుల కింద 6 మంత్స్ బ్యాక్ వీళ్ళు ఏం చేశారంటే, తన 10th classmates ఏదైతే గెట్ టుగెదర్ ప్లాన్ ఉంటుందో అక్కడ అటెండ్ అయింది. అటెండ్ అయినప్పుడు ఈమె ఫ్రెండ్, ఈమె క్లాస్మేట్ ఎవరైతే ఉన్నారో శివ అని చెప్పి ఈమెకు అప్పటి నుంచే పరిచయం ఉన్నాడు. అతను అక్కడ ఈమెకి పరిచయం అయ్యాడు. పరిచయం అయినప్పుడు ఈయన ఏం చేసిందంటే, ఫర్దర్గా ఈ విషయంలో పోలీసులు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. కానీ ఏది ఏమైనా అంత దారుణంగా పిల్లల్ని చంపి ఇంకొకరితో ఉండాలనుకోవడం చాలా తప్పు. ఇలాంటి సంఘటనలు అసలు మళ్ళీ జరగవు. ఇలాంటి సంఘటనలు జరిగిన ఇండియాలో మనం ఇప్పుడు మన మధ్యన జరుగుతున్నాయి. మన ఇండియా ఎంత దారుణంగా ఉందంటే అసలు ఇది ఆ పసిపిల్లలు అసలు వాళ్ళకి ఎందుకు చనిపోతారో వాళ్ళకి తెలియదు. ఎవరో ఒకరి కోసం ఆ ముగ్గురు పిల్లల్ని చంపేసి. అయితే వీళ్ళు కలిసిన తర్వాత ఫ్రీక్వెంట్గా మొబైల్ నెంబర్ చేంజ్ చేసుకున్న తర్వాత ఫ్రీక్వెంట్గా వాట్సాప్ చాట్లు, కాళ్ళు, వీడియోస్ అన్ని చేయడం వల్ల ఈమె తన భర్తతోటి ఆర్గ్యుమెంట్ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేసింది. సరిగ్గా కాపురం చేయకపోవడం, పిల్లల్ని పట్టించుకోకపోవడం, ఇలాంటి పనులు మొదలు చేయడం పెట్టని ఇలా అయితే కుదరదు అని చెప్పి వీళ్ళు ప్లాన్ వేసుకొని ఇంటెన్షనల్ గా పిల్లల్ని తీసేయాలనుకున్నారు. ఎవరైతే వీళ్ళ భర్త ఉన్నారో ట్యాంకర్ పని మీద వాటర్ అని చెప్పి వెళ్ళి సాయంత్రం March 27, 2025 around 6 PM అప్పుడు బయటికి వెళ్ళాడు. అతను ట్యాంకర్ వర్క్ పైన బయటికి వెళ్ళాడు. ఇంటెన్షనల్ గా వీళ్ళు ఫిక్స్ అయ్యి వీళ్ళ ముగ్గురిని చంపాలని ఫిక్స్ అయ్యి గౌతమ్, సాయి అండ్ వచ్చేసి మన అమ్మాయి వచ్చేసి 8 years Gautam and Madhupriya 10 years and Sai Krishna is 12 years. ముందుగా సాయి కృష్ణ వీళ్ళు ఆల్రెడీ ఫిక్స్డ్ గా చంపేసి ఎలా చంపారంటే ఒక మెత్త తీసుకొని, పిల్లో తీసుకొని వాళ్ళకు ఊపిరాడకుండా వాళ్ళ గొంతుపై పెట్టి వాళ్ళని నులిపేసి చంపేశారు. ఇంత దారుణంగా ఒక అక్రమ సంబంధం కోసం ఒక ముగ్గురు పిల్లల్ని చంపడం ఏంటన్నా? ఎలాంటి సొసైటీలో ఉంటున్నాం? అక్రమ సంబంధం, నీ భర్త ఉన్నాడు అయినా కూడా నీ కన్న బిడ్డల్ని ముగ్గురు చంపే ఇలాంటి సొసైటీలో బతుకుతుంది, ఇలాంటి ఇండియా మనకు. ఇలాంటి టాపిక్స్ గురించి మన ఇన్స్టాగ్రామ్ కానీ ఎవరు కానీ మాట్లాడరు, ఎందుకంటే వ్యూస్ రావు. ఎందుకంటే వీళ్ళకు వ్యూస్ కావాలి, ట్రెండింగ్ ఉన్న టాపిక్స్ కావాలి, లైక్స్ కావాలి. ఇలాంటి టాపిక్స్ మాట్లాడితే మనకి ఏం రాదు కదా. ఇప్పటికైనా మారండి. Wake up, wake up to reality. నిజాన్ని నిర్భయంగా బయటపెట్టండి. పాపం ఆ చిన్న పిల్లలు అసలు వాళ్ళకి ఎందుకు చనిపోతారో కూడా వాళ్ళకి తెలియదు. ఎంత దారుణం, ఎంత దారుణం, ఎంత క్రూయల్. జై హింద్.